సామెతలు ఇరవై మూడు అధ్యాయం పద్దెనిమిది వచనం కలిసి చదువుదాం. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఈరోజు చచ్చిపోయిన నిరీక్షణ ఉన్న వారికి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, this is time you have to relive, let your expectations come back to life again. నీ ఆసక్తి తిరిగి, నీ ఆశ తిరిగి ప్రాణం పోసుకోవాలని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆ యవనస్తుని జీవితంలో నలభై సంవత్సరాలు ఏం మార్పు రాలే, కానీ ఆయనకు ఆశ ఉంది, వీరి నుంచి నేనేమన్నా పొందుకోవచ్చు. I can get something from them, I can get something from them. వాళ్ళ నుంచి నేను ఇంకా ఏదన్నా నేను పొందుకోవచ్చు. I can still get something from them. వారి నుంచి నేను ఇంకా ఏదైనా పొందుకోవడానికి నాకు నాకు అర్హత ఉన్నది. ఈరోజు దేవుని మందిరానికి వస్తున్నప్పుడు ఇంకా దేవుని నుంచి నేను పొందుకోవడానికి నాకు ఇంకా ఆసక్తి ఉన్నదని ఒకసారి చేయొద్దండి. దేవుడు ఆసక్తిని స్థిరపరచును గాక. అందుకొరకే నీ ఆశ భంగము కానేరదు. The expectation will never be cut off. ఈరోజు మన ఆశ, ఆసక్తి ఎవరి మీద? వ్యక్తుల మీద కాదు, మన ఆసక్తి దేవుని మీద. అందుకొరకే ఆయన ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. ఈరోజు మన ఆసక్తి విషయమై చాలాసార్లు మనం మాంద్యత కలిగినట్లయితే ఒకసారి ఈ మాట సత్యాన్ని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. It is time you have to let your expectations come back to life again. చచ్చుపడిపోయి ఆసక్తి లేక ఈరోజు ఒక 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 విగత జీవిగా మిగిలిపోయి ఉంటే, ఒక బ్రతికిన శవంలాగా మారిపోయి ఉంటే, ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, God has plans for you and God has beautiful expectations and God has planned an expected end for you. నీ కొరకు దేవుడు అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడని మరొకసారి దేవుని సేవకునిగా మరొకసారి వాగ్దాన పూర్వకంగా జ్ఞాపకం చేస్తా ఉన్నా.